సహనావవతు.
Vishnu Purana Vishnu Purana Vishnu Purana.
జీవజ్ఞానం బ్రహ్మజ్ఞానం ఒసగే ఈ విష్ణు పురాణం, ఓంకారం ధ్వనించును జయ జయ శ్రీ విష్ణు పురాణం. సో ఈ సీరియల్ చాలామందికి తెలిసే ఉంటుందండి, డీడీ ఎయిట్లో వచ్చేది. ఈరోజు మనం చూస్తున్న పురాణం కూడా అదే విష్ణు మహాపురాణం. వైష్ణవం దక్షిణోబాహు అని పెద్దలు చెప్తారు. ఇది మన విష్ణుమూర్తి గురించి చాలా ప్రధానంగా ఉంటుంది. అసలు స్వామి వ్యాపకత్వం గురించే ఇది ముఖ్యంగా చెప్తూ ఉంటుంది. దీంట్లో మొత్తం ఇరవై మూడు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇది ఆరు భాగాలుగా ఉంటుంది. ఇది ముందుగా పులస్త్య మహర్షి పరాశర మహర్షికి, పరాశర మహర్షి మైత్రేయ మహర్షికి చెప్పగా, అక్కడి నుండి వ్యాసుల వారు గ్రహించి, ఆ వ్యాసుల వారు గ్రహించిన దాని నుంచి ఆయన శిష్యుల ద్వారా మనకి నైమిషారణ్యంలో పురాణ ప్రవచనం నుంచి బయటకు వచ్చిన పురాణం ఇది. ఆ భగవానుడి వ్యాపకత్వాన్ని ఈ పురాణం మనకు అర్థమయ్యేటట్లు చెప్తుందన్నమాట. ఈ పురాణంలో ముఖ్యంగా మనకి ఆరు భాగాలు ఉన్నాయి, ఇందాక చెప్పుకున్నాం కదండి. అవి వచ్చి సృష్టి, భూలోక వర్ణన, కాలము మరియు ధర్మము సంబంధించిన విషయాలు, వంశానుచరితం, కృష్ణావతారం, అలాగే ముక్తి మార్గం మరియు కలియుగంలో లక్షణాలు, వీటన్నిటి గురించి ఉంటుంది. సరే, ఇక ప్రథమ భాగంలోకి వెళ్తే పరాశర మైత్రేయ సంవాదం మంగళాచరణ నుంచి మొదలవుతుంది ఇది. తర్వాత విష్ణు స్తుతి, తర్వాత సృష్టి ప్రక్రియ, కాలస్వరూపం, కల్పాంత సృష్టి వర్ణన, వర్ణ వ్యవస్థ, మరీచి మరియు ఇతర ఋషుల చరిత్ర. ఇక్కడ చాలామంది ఋషుల గురించి వస్తుంది. స్వయంభువ మనువు, రుద్రసర్గ, ఇది రుద్రుడు చేసిన సృష్టి, తర్వాత రుద్రుడు సృష్టిలో ఏమేం చేశాడు, ఇవన్నీ వస్తాయండి. అలాగే లక్ష్మీదేవి వ్యాపకత్వం మనం వింటుంటాం కదండి, గృహలక్ష్మి గృహే గృహే అని, అది ఇక్కడి నుంచి ఉందన్నమాట. తర్వాత సముద్రమందనం, భృగు మరియు ఇతర మహర్షుల సృష్టి, ధ్రువ వృత్తాంతం, వేనుడు, పృథువు, ప్రచేతసులు, ప్రహ్లాదుడు, నృసింహస్వామి, ప్రహ్లాదుడి వంశం, విష్ణు భగవానుడి చతుర్విధ విభూతి వర్ణన, తర్వాత మనకి ఇవన్నీ మొదటి భాగంలో ఉంటాయి. ఇవి ఇప్పుడు ద్వితీయ భాగం. దీంట్లో వచ్చేసి మనకి ప్రియవ్రత వంశం గురించి ఉంటుంది, భూగోళ వర్ణన ఉంటుంది, భారతాది నవఖండ విభాగం ఉంటుంది, లోకవర్ణన ఉంటుంది, నరక వర్ణన ఉంటుంది, హరి మహత్యం ఉంటుంది, కాల నిరూపణ ఉంటుంది, గంగావతరణం ఉంటుంది, జ్యోతిష్ చక్రం, తర్వాత శింశుమా చక్రం గురించి కూడా వివరణలు ఉంటాయి. ఇక్కడ మనకి సూర్యుడు, సూర్యుడి రథం ఎలా ఉంటుంది, సూర్యరథానికి ఉన్న అధిష్టాన దేవతలు ఎవరు, ఆ ఏకచక్రం అంటే అర్థం ఏంటి, ఆ కాలచక్రం ఎలా నడుస్తుంది, వీటన్నిటి గురించి ఇక్కడ చెప్పబడిందండి ఆ ద్వితీయ భాగంలో. అలాగే మనకి చంద్రలోకం గురించి కూడా ఇక్కడ వర్ణన వస్తుంది. ఇది కాకుండా the famous జడాభరత వృత్తాంతం కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. వీటితో పాటు మనకి ఋభు నిఘాద సంవాదం అని కూడా ఒక చాప్టర్ ఉంటుందండి. ఇది చాలా కంటైన్డ్గా చెప్పారు. నిజానికి ఇది స్కాంద పురాణంలోంచి తీసుకుంటే దీన్ని మనం ఋభుగీత అని కూడా చెప్తూ ఉంటాం. సో బ్రహ్మ మానసపుత్రుడైన ఋభువు, పులస్త్యుడి శిష్యుడైన నిఘాదుడు, వీళ్ళిద్దరి మాటలు మనకి ఋభుగీత కింద కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి మన శంకరాచార్యులు చెప్తారు చూడండి, మనోబుద్ధి అహంకార చిత్తాన్వేషం అని. అదే అలాంటి ఒక టాపిక్ ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది. అద్వైతానికి సంబంధించి కోర్ అద్వైతం గురించి ఉన్న గీతల్లో మనకి ఋభుగీత కూడా ఒకటి. ఈ చాప్టర్ దాని గురించి చెప్తుంది అనమాట. సో నహం దేహే నహం ఇంద్రియాణి కేవలం శుద్ధ చైతన్యాస్మి అని ఋభుగీత చెప్తుంది. అలాగే మన అన్నమాచార్యుల కీర్తన ఉంటుంది చూడండి, బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అని. ఆ టైప్ ఆఫ్ వర్ణన కూడా మనకి ఇక్కడ ఋభుగీతలో వస్తుంది. అలాగే ప్రచేతసుల దగ్గర కండు మహర్షి చేసిన స్తుతిలో కూడా వస్తుంది. అండ్ ప్ర కండు మహర్షి చేసిన స్తుతి మనం ఫస్ట్ ఎపిసోడ్ బ్రహ్మపురాణంలో చూసాం. అది మన పూరి జగన్నాథ్ టెంపుల్ గురించి, అక్కడ జరిగిన విషయాల గురించి ఉంటుందన్నమాట. సో ఇలా లింక్డ్ ఉంటాయండి పురాణాలు. ఇవన్నీ మనం ఒకసారి చూసుకుంటూ ఉండాలి. సరే, ఇక తృతీయ భాగానికి వస్తే ఇది పూర్తిగా కాలానికి సంబంధించింది. మన ఈ ఉంటాయి కదండి క్షణం, నిమిషం, కాష్టం, ఈ సమయ వర్ణన అంతా ఇక్కడ చెప్పబడింది అనమాట. అది కాకుండా పద్నాలుగు మన్వంతరాలు, సావర్ణి మొదలు మనువుల కథలు, ఇరవై ఎనిమిది మంది వేదవ్యాసుల చరిత్ర, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం వాటి గురించి విషయాలు, పద్దెనిమిది పురాణాల వర్ణన, యమగీత, యముడు తన కింకరులకి ఇది చెప్తాడండి. ఇది నచికేతుడి స్టోరీ కదా. తర్వాత వర్ణధర్మము, ఆశ్రమ ధర్మము, జాతకర్మ, వివాహాది సంస్కారాలు, శ్రాద్ధకర్మ, ఇవన్నీ కాకుండా విష్ణుస్థుతులు, తర్వాత మాయామోహోత్పత్తి, బౌద్ధ ధర్మోత్పత్తి, శతధను మహారాజు వృత్తాంతం. సో బౌద్ధ ధర్మం అంటే ఈ కేవలం ఇది తీసుకొని ఈ అహింస ఈ పార్ట్ ఉంది కదా బుద్ధుడిది, శాక్య డిస్టార్టెడ్ శాక్యం, దాని గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేయబడింది. ఓ చాప్టర్లో బ్రీఫ్గా కూడా ఇచ్చారు. తర్వాత ఇక నాలుగో భాగం వస్తే ఇక్కడ పురూరవుడు మరియు అతని వంశవర్ణన, రేవతి బలరాముల వివాహం, యవనాశ్వ సౌభరి వృత్తాంతం, సగర చరిత్ర, సీతమ్మవారి చరిత్ర, సీతమ్మవారు ఎలా పుట్టారు ఏంటి అని, తర్వాత చంద్రవంశం, జహ్నువంశం, ధన్వంతరి దేవుడి కథ, రజీ దైత్య యుద్ధం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ అండి. ఇక్కడ వీళ్ళు అడుగుతారు ఓ రాజుని, దైత్యులు అడుగుతారు, రాజులు అడుగుతారు, దేవుళ్ళు అడుగుతారు ఇంద్ర పదవి గురించి. సో మనోడు ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళు గెలుస్తారనమాట. సో మనోడు ఎవరికి సపోర్ట్ చేశాడు అనేది ట్విస్ట్, మీరే చదవాలి. తర్వాత యయాతి వృత్తాంతం, కార్తవీర్య అర్జునుడు, అదే మన సహస్రబాహుతో ఉండే అర్జునుడు అంటారు కదా అది. తర్వాత అంధక, తర్వద్రు, ఆనువు, పురు, కురు, మగధ వంశాల గురించి కూడా ఇక్కడ వర్ణన ఉంటుంది. శిశుపాలుడి గురించి ఉంటుంది ఇక్కడ. తర్వాత భవిష్యరాజుల గురించి ఉంటుంది. సో దీంట్లో పెద్దగా ఏమంత కనిపించలేదండి, మౌర్యుల దాకా ఉంది. నాకెందుకో తేడా కొట్టింది ఈ చాప్టర్, బట్ ఉన్నది ఉంది, తర్వాత చూద్దాం. తర్వాత కలియుగ నరేంద్రుల చరిత్ర, ఇది కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఐదవ భాగం మొత్తం మన కృష్ణుడి గురించే ఉంటుంది. దేవకి వసుదేవుల వివాహము, దేవతలు చేసిన దేవకీదేవి స్తుతి, కృష్ణ జననం, యోగ యోగమాయ జననం, కంసుడి దురాలోచన, పూతన సంహారం, కృష్ణ బలరాముల నామకరణం, కాళీయ మర్దనం, ధేనుకాసురవధ, గోవర్ధన వృత్తాంతం, రాసలీలలు, వృషభాసురవధ, ధనుర్యాగం, అక్రూరుడు రావటం, ధనుర్యాగానికి అక్రూరుడు అక్రూరుడు రావటం, కేశివధ, కృష్ణుడు మధురకు వెళ్ళటం, రాజ రజక నిగ్రహం, కంసవధ, ఉగ్ర ఉగ్రసేన రాజ్యాభిషేకం, ఉగ్ర రాజ్యాభిషేకం, తర్వాత జరాసంధుడు, రణ రణచోరుడు. మన స్వామికి రణచోరుడు అన్న పేరు ఎందుకు వచ్చింది, జరాసంధుడు ఎన్నిసార్లు వచ్చాడు, ఇదంతా కూడా ఇక్కడ చెప్తారు. ఇది కాకుండా ద్వారక, ముచుకుందుడు ఆయన తపస్సు, బలరాముడి వ్రజవిహారం, రుక్మిణి కళ్యాణం, శంభరాసురవధ, రుక్మివధ, నరకాసురవధ, పారిజాత వృత్తాంతం, ఉషా పరిణయం, పౌండ్రక వాసుదేవుడు ప్రాక్సీ అనమాట, నేనే నిజమైన వాసుదేవుడిని అని వస్తాడు, ఈయన గురించి. తర్వాత ద్వివిధ సంహ సంహారం. ద్వివిదుడు అంటే మన రామాయణం నుంచి వచ్చాడండి ఈయన. ఈయన్ని బలరాముడు చంపుతాడు. అసలు ఈ స్టోరీ ఏంటి తెలుసుకోవాలంటే విష్ణు పురాణం చదవండి. యాదవ వంశనాశనం, కృష్ణ నిర్యాణం, పరీక్షిత్ పట్టాభిషేకం. ఇక్కడ వరకు మనకి ఐదో భాగంలో ఉంటుంది. కంప్లీట్ కృష్ణుడి స్టోరీ ఉంటుంది. అయితే బాల్య క్రీడలు ఇలాంటివి అంత డీటెయిల్డ్గా ఇక్కడ లేవు, మనకి భాగవతం దశమ స్కందంలో చాలా క్లియర్గా కనిపిస్తాయి. ఇక నెక్స్ట్కి వచ్చేసరికి ఆరో భాగంలో మనకి కలియుగ స్వరూపం, కలియుగ ధర్మం, తర్వాత కలియుగంలో స్త్రీలకు ఉండే వెసులుబాటు, శూద్రులకు ఉండే వెసులుబాటు, తర్వాత ప్రకృత ప్రళయ వర్ణన, భగవంతుడి పారమార్థిక స్వరూపం, ఇవన్నీ కాకుండా కౌశిధ్వజ ఖాండిక్య కథ అని ఒకటి ఉంటుందండి. ఈ కౌశిధ్వజుడు అనే ఆయన కౌశిధ్వజ జనకుడు, జనక వంశానికి చెందిన రాజు. ఖాండిక్యుడు కూడా ఆ వంశాలకు సంబంధించిన అతనే ఉంటాడు. వీళ్ళకేంటంటే ఒకళ్ళు కర్మ కరెక్ట్ అని, ఒకళ్ళు జ్ఞానం కరెక్ట్ అని ఉంటారనమాట. సో కర్మ గొప్పదా, జ్ఞానం గొప్పదా, లేదు కర్మ జ్ఞానం హ్యాండ్ ఇన్ హ్యాండ్ ఎలా వెళ్ళాలి, ఈ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ ఈ చాప్టర్లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ డిస్కషన్ వీళ్ళిద్దరిది. వీటి తర్వాత మనకి విష్ణు పురాణ మాహాత్యం, అంటే ఈ విష్ణు పురాణం ఎందుకు చదవాలి, స్వామి వ్యాపకత్వం మనకు ఎలా తెలిసి వస్తుంది అనేవి ఇక్కడ చెప్పబడుతూ ఉంటాయి. సరే, ఇంక ఈ పురాణంలో మనకి ఇవే కాదండి, మంచి మంచి కొటేషన్స్ ఉంటాయి. ఇందులో భగవంతుడి లక్షణాల గురించి కూడా ఒక పద్యం శ్లోకం ఉంటుందండి. ఇది ఐశ్వర్యస్య స సమగ్రస్య వీర్యస్య యశశ్రియః జ్ఞాన వైరాగ్యయశ్చైవ షణ్ణాం భగ ఇతీరణ. ఐశ్వర్యం, సమగ్రత్వం, వీర్యం, సమృద్ధి, జ్ఞానం, వైరాగ్యం, ఈ ఆరు లక్షణాలు ఉన్నవాడిని భగవంతుడు అనొచ్చు అన్న విషయం కూడా ఇక్కడ చెప్తుంది. అంతేకాదండి, ఇక్కడ చాలా మంచి మంచి కొటేషన్స్ ఉన్నాయి. ధర్మ ఏవ ఇతే హంతి ధర్మో రక్షతి రక్షిత, <laughs> ఇది ఇక్కడిదే అనమాట. తర్వాత భక్తస్య తుష్య భక్తస్య తుష్యతి కేశవ, భక్తులకి కేశవుడు సంతోషిస్తాడు, భక్తి మహిమ. సర్వభూతేషు చాత్మానం సర్వభూతాని చాత్మని, లేదా కాల స్వభావం, కాల సర్వభూతానాం భవంత్యుత్పత్తి నాశక, కాలమే అన్ని భూతాల్ని పుట్టిస్తుంది చంపేస్తుంది అని. భక్తిర్విష్ణు పరాముక్త కారణం స్మృతం, ముక్తికి విష్ణు స్మృతే కారణం అన్నట్టు చెప్తుంది. సో ఇలా చాలా కోట్స్ ఉన్నాయి కాబట్టి మన శ్రీభాష్యంలో రామానుజాచార్యుల వారు కుదిరినప్పుడల్లా విష్ణు పురాణం నుంచి గట్టిగానే రెఫరెన్స్లు ఇచ్చాడనమాట. సో ఇది మన విష్ణు పురాణంలో ఉన్న పూర్తి కంటెంట్. సరే, అలవాటు ప్రకారం మనం ఒక వెరైటీ స్టోరీకి వెళ్తాం కదా, అలాగే ఈ విష్ణు పురాణంలో కూడా మనం ప్రచేతసుల వృత్తాంతం చూద్దాం. మనకు మొదటి భాగంలో వచ్చింది ఇది. సో పృథు మహారాజు ఉన్నాడు, తెలిసిందే కదా. వేణుడు, వేణుడు కొడుకు పృథువు. ఈ పృథు మహారాజుకి అంతర్ధి, వాది అని ఇద్దరు ధర్మజ్ఞులైన కుమారులు కలరు. అంతర్ధికి శిఖండిని అనునామె వల్ల హవిర్ధానుడు అనబడే కొడుకు జన్మించాడు. హవిర్ధానుడికి దీషణ అను అగ్నివంశ కన్యకు ఆరుగురు కుమారులు కలిగారు. వాళ్లల్లో పెద్దవాడు ప్రాచీన బర్హి, తర్వాత మిగతా వాళ్ళు శుక్రుడు, గయుడు, కృష్ణుడు, వ్రజుడు, అజీనుడు అని. వీరిలో ప్రాచీన బర్హి భగవత్ స్వరూపుడు, గొప్ప ప్రజాపతి, మహారాజు. ఆయన యజ్ఞం కోసం పెంచిన దర్భలు ఎప్పుడూ తూర్పుముఖంగా ఉండేవి కాబట్టి ఈయనకు ఆ పేరు వచ్చింది. ఈయన గొప్ప రాజు, ప్రజాపతి. ఈ మహీపాలుడు గొప్ప తపస్సు చేసి సముద్రుని కూతురగు సవర్ణ అనునామను పెళ్లి చేసుకున్నాడు. ప్రాచీన బర్హి వల్ల సముద్రపుత్రి అయిన సవర్ణ పది మంది కుమారులను కన్నది. వారందరూ అన్ని విద్యల్లో ఆరితేరిన వారు. వారందరినీ కలిపి ప్రాచేతసులు లేదా ప్రచేతసులు అని పిలువబడేవాడు. ప్రాచీన బర్హి తన కుమారులను పిలిచి, కుమారులారా, నేను బ్రహ్మచే ప్రాజాపత్యం చేయమని ఆజ్ఞాపించబడ్డాను. నేను అందుకు సమ్మతించాను. కావున నా ప్రీతి కొరకు కడు జాగ్రత్తతో ప్రజావర్ధనం గావించండి అని ఆ ప్రజాపతి మహత్తర ఆజ్ఞను మన్నించండి అని చెప్పాడు. ఇక్కడ ప్రజాపతి అంటే బ్రహ్మదేవుడు. తండ్రి మాట నిలుప నిశ్చయించుకొని ప్రచేతసులు తమ తండ్రిని ఈ విధంగా అడిగారు. తండ్రి, మేము చేయవలసిందేదో దానిని వివరింపగలరు. అప్పుడు ప్రాచీన బర్హి, వరాలను ఇచ్చు విష్ణువును ప్రార్థించండి. ప్రజాభివృద్ధి కోసం సిద్ధి కావాలంటే ప్రాణికోటికి ప్రభు అయిన నారాయణుణ్ణి మీరు ప్రార్థించండి అని అన్నాడు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలకు పురుషోత్తముడే ఆధారం కదా. ఈ విధంగా తండ్రి మన్ననలతో చేతన్ ఆజ్ఞతో ప్రచేతసులు సముద్ర గర్భంలోకి వెళ్ళి నారాయణుడి కోసం గొప్ప తపస్సు చేశారు. గొప్ప స్తుతి కూడా చేశారు. ఇందులో వైకుంఠలోక వర్ణన ఉంటుందండి. చాలా బాగా వర్ణిస్తారనమాట. అంటే లిటరల్లీ వైకుంఠం మనకి ఎంత దూరంలో ఉంది, కాదు ఎంత దగ్గరలో ఉంది, మనం వైకుంఠానికి ఎంత దూరంలో ఉన్నాం, ఇలాంటి విషయంతో ఒక స్తోత్రం ఉంటుంది. చాలా బాగుంటుంది. వీళ్ళు తపస్సు చేస్తే నేను ఈ ఫోటోలో శివుణ్ణి ఎందుకు చూపించాను, అసలు శివుడు ప్రచేతసులకి ఏమన్నా ఉపదేశం ఇచ్చాడా, దీని గురించి ఆ పర్టికులర్ పురాణం వచ్చినప్పుడు మాట్లాడదాం. లేదు అంటారా, మీకు తెలిస్తే లేదా మీరు వెతికి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
సరే, ఇక మళ్ళీ కథలోకి వస్తే, ఇలా వాళ్ళు సమాధి స్థితిలో ఉండి ఆ మహాసముద్రంలో పదివేల సంవత్సరాలు తపస్సు చేశారు. ఈ తపస్సుకు భగవానుడైన శ్రీహరి వారి ఎడ ప్రసన్నుడై వికసించిన నల్లని కలువరేకు వంటి కాంతితో ఆ జలధిలో వారికి దర్శనమిచ్చాడు. ప్రచేతసులు గరుడుని అధిరోహించి ఉన్న విష్ణువును అవలోకించి భక్తి పారవస్యంతో వంగిన శిరస్సుతో భగవానుడికి పాదాభివందనం చేశారు. భగవానుడు వారితో, నాయనలారా, మీకు ఇష్టం వచ్చిన వరం కోరుకోండి, అనుగ్రహ దృష్టితో మీకు వరం ఇయ్యాలి అని నేను సాక్షాత్కరించాను అన్నాడు. ప్రణామం చేసి ప్రచేతసులు మా తండ్రి ఆజ్ఞాపించిన ప్రాజాపత్య విధిని వివరించారు. ఆ భగవానుడు వారిచే కోరబడిన ఆ వరాన్ని ఇచ్చి, మీరు ఎప్పుడూ ధర్మం వైపే ఉంటారు, ధర్మాన్ని అర్థం చేసుకొని మెలుగుతారు. అలాగే మీరు గొప్ప ప్రజాపత్యం చేయగల నా అంశతో ఒక మహానుభావాన్ని కంటారు అని చెప్పి అంతర్ధానం అవుతాడు. ప్రచేతసులు కూడా తపస్సు చాలించి నీటి నుంచి పైకి వస్తారు. ప్రచేతసులు తపస్సు ఆచరించే సమయంలో రక్షించేవారు, మార్గదర్శనం చేసేవారు లేకపోయిరి. వృక్షజాతి భూమి మొత్తాన్ని ఆక్రమించటం మొదలుపెట్టింది. మానవ కృతమైన వాటన్నిటినీ ప్రకృతి తనలో కలుపుకోవటం మొదలుపెట్టింది. సో అదే మనం ఏదన్నా వదిలేస్తే నేచర్ టేక్స్ ఇట్స్ పాత్ అంటాం చూడండి, అలా అంత చెట్లు చాలా ఫాస్ట్గా మొలిచేయటం ఇలా జరిగిపోతూ ఉందట. ఈ ఆకాశాన్నంటే చెట్లు పెద్ద అవరోధాలుగా మారాయి. ఇవి చూసి క్రోధంతో మండిపడ్డవారే తక్షణం కోపంతో తమ ముఖాల నుంచి అగ్నిని సృష్టిస్తారు ప్రచేతసులు. అది పెరిగి వృక్షజాతినే నాశనం చేయటానికి బయలుదేరుతుంది. ఈ వృక్ష వినాశనం చూసి ఓషధులకు అధిపతి అయిన సోముడు ఈ ప్రాచేతసుల దగ్గరికి వస్తాడు. సోముడు ప్రచేతసులతో, నాయనలారా, నా మాట వినండి. భూరుహాలతో వైరం మనుషులకు తగదు. ఇద్దరు ఒకరికొకరు సహకారంగా ఉండవలసిన వారు. కావున శాంతించి ఇదిగో ఈ వృక్షపుత్రి మరీషను తీసుకొని గృహస్థాశ్రమం స్వీకరించి ప్రాజాపత్యం మొదలుపెట్టండి. అలాగే ఈ వృక్షజాతిని మీరు యజ్ఞానికి, హోమాలకి తగు విధాలుగా మందులకు, పంటలకు వాడుకుంటూ ఒకరినొకరు సహకరిస్తూ బతకవలసింది. అంతేకాని ఇలా వృక్షనాశనం చేసేస్తే లోకానికి మనుగడే శూన్యమవుతుంది అని చెప్పారు. దానికి ధర్మచిత్తులైన ప్రచేతసులు అంగీకరించారు.
అలాగే సోముడు చెప్పసాగాడు. ఈ కన్యక పేరు మరీష. ఈవిడ కండు మహర్షికి ప్రమ్లోచ అను అప్సరసకి వనము ద్వారా, వన వృక్షముల ద్వారా పుట్టిన కన్య. అందుకని తను సహజంగానే వనదేవత అయ్యింది. నా కిరణములచే, నా శక్తిచే తను వృద్ధి చెందినది. ఈ బాలిక పూర్వజన్మలో వితంతువు, నిరసంతువు. కాబట్టి విష్ణుమూర్తికై గొప్ప తపస్సు చేసి మహాధర్మాత్ములైన భర్తలు, అలాగే ఈ ప్రాజాపత్యం చేయగల, వంశవృద్ధి చేయగల కొడుకు కావాలని కోరుకుంది. ఆ స్వామి ఆజ్ఞతో ఇక్కడ కండు మహర్షికి పుత్రికగా పుట్టింది. కాబట్టి మీరు ఈమెని స్వీకరించి వనముతో, అలాగే వృక్షజాతితో, సంయమనంతో, స్నేహంతో బతకాలని నేను చెప్తున్నాను. ఇది విని ఈ ధర్మం అర్థం చేసుకొని ఈ పది మంది ప్రచేతసులు మరీషని పెళ్లి చేసుకున్నారు. అవునండి, పది మంది ఒకళ్ళనే పెళ్లి చేసుకున్నారు. ఎందుకు అంటే ఈవిడ కూడా ద్రౌపది పూర్వజన్మలో ఐదు సార్లు భర్త భర్త అన్నట్టు విష్ణుమూర్తిని పదిసార్లు భర్త భర్త అంది ఒకటి. రెండోది, వీళ్ళు సాధారణ మనుషులు కాదు, దేవతా స్వరూపాలు. లిటరల్లీ వనదేవత అన్నమాట ఈవిడ. సో కండు మహర్షి వల్ల ప్రమ్లోచ గర్భవతి అవుతుంది. అలాగే ఆ కండు మహర్షి తపస్సు భగ్నం చేయటానికి ప్రమ్లోచ వచ్చింది కాబట్టి ఆయన చాలా కోపంతో చూసేసరికి ఈవిడ చెమటతో అంతర్ధానం అయిపోతుంది. ఆ చెమట వృక్షాలకి తగులుతుంది. తను తన శరీరంతో స్వర్గానికి వెళ్ళిపోతుంది. ఆ మిగిలిన గర్భస్థ శిశువు ఈ వనంలో కలిసిపోయి వనదేవత కింద మరీష పుడుతుందన్నమాట. అలాగే మన కండు మహర్షి ఇక్కడి నుంచి ఇంకా మంచి తపస్సు చేయాలి, ఏకాగ్రచిత్తంగా ఉండాలని పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళిపోతాడు. అది మనం బ్రహ్మపురాణంలో చాలా క్లియర్గా చూసాం. ఇక్కడ కూడా కండు మహర్షి విష్ణుమూర్తికి చేసే స్తుతి ఒకటి ఉంటుంది. దాంట్లో బ్రహ్మశబ్దం అనేది చాలాసార్లు వాడి ఉంటుంది అనమాట, మన బ్రహ్మం ఒక్కటే అన్నట్టు. సో అదండి. సో ఇలా ఈ మహర్షి పుత్రిక అయిన మరీషని పెళ్లి చేసుకొని ఈ ప్రచేతసులు తమ తపస్సృష్టి ద్వారా అప్పటికప్పుడే దక్షుణ్ణి కన్నారు. అవును, ఈ దక్షుడు ఎవరు అంటే పూర్వం బ్రహ్మ తన బొటనవేలు నుంచి సృష్టి చేసిన సతీదేవి తండ్రి దక్షుడు. అక్కడికి ఆయన అయిపోయి బ్రహ్మలో ఐక్యం అయిపోయాడు, విష్ణువులో ఐక్యం అయిపోయాడు. ఇక్కడ మళ్ళీ విష్ణు సాహిత్యం నుంచి ఇక్కడ వీళ్ళకి ప్రాజాపత్యం అవసరం, మహానుభావుడు రావాలి కాబట్టి వీళ్ళకి మళ్ళీ దక్షుడిగా పుట్టాడు. ఈయన వచ్చిన తర్వాత ఏం చేశాడంటే ఈ తపశ్చర్యలు ఇలాంటి వాటికి వెళ్తూ ఈ ధర్మాన్ని వదిలేయాల్సి వస్తుంది, లేదా మళ్ళీ వృక్షాలు వస్తున్నాయి అని అప్పటి వరకు మనకేంటి అంటే ఈ తపస్సు వల్ల పిల్లల్ని కంటం అనేది మెయిన్ ఇది ఉండేదట. ఈయన వచ్చేసి మైథున క్రియ వల్ల పిల్లల్ని కంటం అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద పెట్టాడు. సో అక్కడి నుంచి ఏమైందంటే ఈయన అనేక మంది కన్యల్ని తన తపశ్శక్తితో సృష్టి చేసి ప్రాజాపత్యాన్ని ఆరంభించాడు అనమాట. సో ఇంకా వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఇంకా గొప్ప వాళ్ళని కనటం ఇలాగా. సో ఈ విధంగా జరిగింది కాబట్టి ఇప్పటికీ మనం పెళ్లి మంత్రాల్లో కన్యాదానం చేసేటప్పుడు కానీ, లేదు మధ్యలో ఈ స్థాణిపాకం అనుకుంటే if I'm not wrong, Daksha Prajapati గురించి మాట్లాడుతూ ఉంటాం. ఈయన గురించి ఆ మంత్రాలు వచ్చినాయి అనమాట. సో అది ఈయన గొప్పతనం. ఏదో చిన్న భక్తుడు విష్ణువుని అన్నాడు, శివుడిని అన్నాడు. సో మనకేడ మనకి మనం అసలు పొద్దున్న లేచి పూజ చేసుకొని బొట్టే సరిగ్గా పెట్టుకోం కానీ పెద్ద పెద్ద వాళ్ళని అనేవాళ్ళం అయిపోతుంటాం అనమాట. సో సరే, ఇది అక్కడ వదిలిపెట్టేస్తే ఈ ఇలా మనకి వృక్షజాతికి మనకి ఉన్న సంబంధం గురించి ఈ ప్రచేత ప్రచేతస వృత్తాంతం చెప్తుంది మొదటి పాయింట్. రెండవది, మనం ప్రకృతితో పోటీ పడాలి కానీ ప్రకృతితో యుద్ధం చేయకూడదు అన్న సూక్ష్మం కూడా మనకి ఈ కథ చెప్తూ వచ్చింది. ఇలా అనేక అనేక విషయాలు మనకి విష్ణు పురాణాల్లో చెప్తూ ఉంటాయి. ఇది సంగతి. ఈ సృష్టికి ఈయనే కర్త, కాలచక్రాన్ని తిప్పే చక్రధారి, ధర్మం కోసం వెలిసిన విష్ణువు, వంశానుచరితాల్లో తన అంశతో మెరిసిన జిష్ణువు, లీలామానుష రూపంతో ప్రతి చిన్న పిల్లవాడిలో కనిపించే కృష్ణుడు, కలిలో నామమాత్ర సంతుష్టుడు, భవతారకుడు. అన్నీ అయ్యాక ప్రళయంలో కూడా ప్రశాంతంగా మర్రి ఆకు మీద పడుకునే వటపత్రశాయి, అక్కడెక్కడో ఆకాశంలో కూర్చొని ఆజ్ఞలు జారీ చేసే దూర కాదు కాదు దురదేవుడు కాదు, నీ ముందుండి బ్రతుకుబండి నడిపే భగవంతుడు. నీ శ్వాసలో శ్వాస, నీ నడకలో బలం, నిన్ను నిలిపే చెలికాడు, నిన్ను కాచే తండ్రి, నీ కర్మలను కప్పంలా కట్టించుకునే నీ రాజు. నీకంటే నీకు చాలా చేరువైన ఆ విష్ణు భగవానుడు. ఇది విష్ణు పురాణం చెప్తుంది. <laughs> సో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. కొంచెం వీడియో డిలే అయిందండి, ఎందుకంటే సాధ్యమైనంత మటుకు చదివి చేద్దాము, మ్యాక్సిమం ఎక్స్ప్లోర్ చేద్దామని చూస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏమన్నా టాపిక్స్ గురించి సపరేట్ కావాలన్నా, లేదు ఇంకేమన్నా చేద్దామన్నా, నా ఛానల్లో మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కామెంట్లు మాత్రం ఖచ్చితంగా పెట్టండి. సో ఇట్లు మీ సహనావతు. ధన్యవాదాలు.
మర్చిపోయా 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 మర్చిపోయా. నెక్స్ట్ వచ్చే పురాణం <laughs> శివ మహాపురాణం. అక్కడ మన రుద్రుడి గురించి ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఆ పురాణం కాస్త చదువుతున్నాను, ఇంకా పూర్తిగా చదవలేదు. చదివిన తర్వాత చూద్దాం. ధన్యవాదాలు. సహనావతు సైనింగ్ ఆఫ్.